నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. Congress పార్టీ తెలంగాణలో పార్లమెంట్ పోరులో కొంత దూసుకెళ్తున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే రేవంత్ రెడ్డి మొత్తం పద్నాలుగు టార్గెట్గానే లక్ష్యం చేసుకుని ఇవాళ పార్లమెంట్లో పెద్ద ఎత్తున వాడివేడిగా ఇవాళ విమర్శలు చేస్తూ ప్రతిపక్షాలని ఓవైపు బీజేపీ మరోవైపు బీఆర్ఎస్ రెండింటిని కూడా ఇరకాటంలో పెడుతూ ప్రధానంగా దూసుకెళ్తున్నటువంటి సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు ప్రధానంగా ఏఐసిసి కూడా దానికి కొంత ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ, నయా స్ట్రాటజీస్ తోటి ముందుకెళ్తోంది. ఇప్పటికే మంత్రులని అట్లాగే కొంతమంది కోఆర్డినేటర్ని నియోజకవర్గాల వారీగా, పార్లమెంట్ల వారీగా వార్ రూమ్ బేస్గా ప్రకటించినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఖచ్చితంగా పద్నాలుగు పద్నాలుగు గెలవాలన్న లక్ష్యం ఎప్పుడైతే Congress పార్టీ తెలంగాణలో తీసుకుందో, ఇవాళ సౌత్లో ఉన్నటువంటి పార్లమెంట్లనే కొంత Congress పార్టీ మరీ ముఖ్యంగా ఫోకస్ చేస్తుంది. ఎందుకంటే ఇక్కడ కొంత వ్యాక్యూమ్ కనిపిస్తోంది, Congress పార్టీ కొంత ఎడ్జ్ కనిపిస్తోంది. అధికారంలోకి కర్ణాటక, తెలంగాణలో అధికారంలోకి సాధించుకుంది. ఇప్పుడిప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొంత కొత్త ఒరవడిని సృష్టిస్తోంది Congress పార్టీ. ఇప్పుడు ప్రధానంగా Congress పార్టీ కొంత సౌత్ మీదే ఎక్కువ ఫోకస్ చేస్తుంది. ఎందుకంటే నార్త్లో ఆల్రెడీ బీజేపీకి నెగిటివ్ షేడ్ స్టార్ట్ అయింది. మోడీ చరిష్మా కూడా అనుకున్నంత స్థాయిలో పనిచేయట్లేదు. శ్రీరామ మందిరం ఇష్యూ కూడా కొంత ప్రజల్లోకి కొంత బుమరాంగ్ అయినటువంటి పరిస్థితి బీజేపీకి కనిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లోనే కొంత అంటే Congress పార్టీ ఎక్కడైతే పట్టు ఉందో దాన్ని కొంత మరింత పెంచుకునే దిశగానే కొంత ఫోకస్డ్గా ముందుకెళ్తుంది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీని పూర్తి స్థాయిలో ఇవాళ తెలంగాణలో వీకెండ్ చేసింది Congress పార్టీ. భవిష్యత్తులో కోలుకోలేనటువంటి దెబ్బ బీఆర్ఎస్కు కొట్టింది. ఇప్పుడు ఇట్లాంటి సందర్భాల్లో ఐదు ఎంపీ సెగ్మెంట్లు అంటే ఎప్పటికప్పుడు సర్వేలు చేస్తూ, మానిటరింగ్ చేస్తూ, క్లోజ్డ్ మానిటరింగ్ చేస్తూ అభ్యర్థి యొక్క బలాబలాలు ఏంటి, అభ్యర్థుల యొక్క ప్లస్లు మైనస్లు, మరోవైపు అభ్యర్థి పనితీరు, అభ్యర్థి ఏ విధంగా ముందుకెళ్తున్నాడు, ప్రచారంలో చేస్తున్నటువంటి కొంత ఎటువంటి తీరుగా ప్రచారం చేస్తున్నాడు, మరోవైపు ప్రజల నుంచి వస్తున్నటువంటి రెస్పాన్స్ ఏంటి, మరోవైపు వీళ్ళ కార్యాచరణ ఏ విధంగా ఉంది, వ్యూహాలు ఏ విధంగా ఉన్నాయి, ఇట్లా అనేక అంశాల మీద ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటూ ఫ్లాష్ సర్వేలు చేస్తూ Congress పార్టీ ముందుకెళ్తుంది. ఇప్పుడు ప్రధానంగా కేవలం ఐదు సెగ్మెంట్ల మీద కొంత Congress పార్టీకి కొంత డౌట్ ఉందా లేదంటే ఎందుకు అనేది తెలియదు. కానీ ఆ ఐదు సెగ్మెంట్ల మీద ఖచ్చితంగా ఇన్ఛార్జీలు ఆల్రెడీ మంత్రులుగా ఉన్నటువంటి ఇన్ఛార్జీలు ఉన్న ఉన్నప్పటికీ కూడా కో ఇన్ఛార్జీలను తీసుకొచ్చి పెట్టింది Congress పార్టీ. ఆ కో ఇన్ఛార్జీలను కూడా ప్రకటించింది. తెలంగాణలో ఇప్పటికే నేను చెప్పినట్టుగా పద్నాలుగు స్థానాలు అంటే మెజారిటీ సీట్లు లక్ష్యంగా Congress పార్టీ దూసుకెళ్తున్నటువంటి సందర్భంగా ఒక రకమైన చెప్పాలంటే ఏఐసిసి ఈ ఐదు పార్లమెంట్ల విషయంలో కీలక నిర్ణయం తీసుకుందని చెప్పుకోవాలి. అయితే రాష్ట్రంలో పదిహేడు స్థానాలకు కానీ ఇప్పటికే మంత్రులకు అట్లాగే కీలకమైనటువంటి నేతలకు కూడా ఇన్ఛార్జిగా Congress పార్టీ నియమించినప్పటికీ కూడా ఈ ఐదు లోక్సభ సెగ్మెంట్లకు కూడా కొత్త ఇన్ఛార్జీలు నియమించింది. సో ఇప్పటికీ A I C C general secretary K C Venugopal అఫీషియల్గా ఈ ఐదు సెగ్మెంట్ల పైన ఆ కో ఇన్ఛార్జీలు నోట్ రిలీజ్ చేశాడు. అయితే కో ఇన్ఛార్జీలు ఎవరెవరు ఉన్నారు? మహబూబ్ నగర్ నియోజకవర్గం మీద Congress పార్టీ అత్యంతగా ఫోకస్ చేస్తుంది. మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి సొంత జిల్లా, సొంత గడ్డ, ఖచ్చితంగా అక్కడ డీకే అరుణకు దెబ్బ కొట్టాలని రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్నాడు. వంశీచందర్ రెడ్డి ఆయన ఇప్పటికే సిడబ్ల్యూసీ మెంబర్గా ఉన్నాడు. మరోవైపు రాహుల్ గాంధీకి అత్యంత సన్నిహితుడు. ఖచ్చితంగా గెలవాల్సినటువంటి అంశం ఉంది కాబట్టి అక్కడ స్పష్టంగా ఒక రకమైనటువంటి పోల్ మేనేజ్మెంట్ Congress పార్టీ చేస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లోనే అక్కడ ఇప్పటికే జితేందర్ రెడ్డి ఎవరైతే బీజేపీలో పనిచేశారో డీకే అరుణ బీజేపీలో ఉంది కాబట్టి బీజేపీ పార్టీ లూప్ హోల్స్ తెలిసినటువంటి జితేందర్ రెడ్డి ఎవరైతే తాజాగా Congress పార్టీ కండువా కప్పుకున్న రేవంత్ కూడా సన్నిహితంగా ఉంటారో ఆయనని ఇవాళ కో ఇన్ఛార్జ్గా మహబూబ్నగర్ పార్లమెంట్కి తీసుకొచ్చింది. మరోవైపు జహీరాబాద్, జహీరాబాద్లో బీబీ పటేల్కి సంబంధించినటువంటి వ్యవహారంలో బీబీ పటేల్ మీద అనేక అంశాల మీద కొట్లాడి గత ఎన్నికల్లో బీబీ పటేల్ పైన బీఆర్ఎస్ పార్టీలో ఆయన ఉంటే ఈయన Congress నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి మదన్ మోహన్ రావు స్వల్ప ఓట్ల తేడాతో ఓడిపోయాడు. ఆయన లూప్ హోల్స్ అని తెలుసు. గతంలో ఆయన ఆస్తుల మీద ఆయన అఫిడవిట్లో తప్పుడు అఫిడవిట్ దాఖలు చేసినటువంటి అంశం మీద ఇప్పటికి కూడా ఇంకా కోర్టులో కేసు నడుస్తుంది, హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ. ఇక్కడ మదన్ మోహన్ రావు అప్పట్లో ఎంపీగా పోటీ చేశాడు కాబట్టి పూర్తి స్థాయిలో ఆయన ఒక అసెంబ్లీకి ఎల్లారెడ్డికి ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా ప్రధానంగా పార్లమెంట్ అంతటా కూడా ఆయన పట్టుంది కాబట్టి ఇవాళ పార్లమెంట్ మీద మదన్ మోహన్ రావుకి కో ఇన్ఛార్జ్గా జహీరాబాద్ పార్లమెంట్ ఇచ్చారు. అయినప్పటికీ కూడా మదన్ మోహన్ రావు వాస్తవానికి కూడా కొంత తన స్టైలే డిఫరెంట్ అని చెప్పుకోవాలి. ఎవరిని కూడా ఎంకరేజ్ చేయనీయకుండా ఆయన పూర్తి స్థాయిలో ప్రజా మనిషిగా, అంటే ఆయన ఎవరినో ఏ లీడర్నో నమ్ముకోకుండా ఆయన స్వతహాగా ఒంటరిగానే ఆయన ఎల్లారెడ్డిలో గెలిచినటువంటి పరిస్థితి. ఆయన సెల్ఫ్ ఇమేజ్ అంతగా పెంచుకున్నారు ఐదేళ్ల కాలంలో. అంటే ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటాం, ఆయన సేవా కార్యక్రమాలు నేను చేసినటువంటి వీడియోల్లో మదన్ మదన్ మోహన్ మీద చాలా వీడియోలు నేను చేశాను. సో ఇట్లా చెప్పుకుంటూ పోతే మదన్ మోహన్ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇట్లాంటి సందర్భాల్లో ఆయనకి ఇవాళ జహీరాబాద్ పార్లమెంటుకు సంబంధించి ఇప్పటికే అక్కడ ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నటువంటి దామోదర్ రాజనరసింహనుడు ఆయనకి కో ఇన్ఛార్జ్గా ఇవాళ మదన్ మోహన్ రావుని ఏఐసీసీ పెట్టినటువంటి పరిస్థితి. మరోవైపు మెదక్ విషయం తీసుకుంటే జగ్గారెడ్డి, సంగారెడ్డిలో జగ్గారెడ్డి అంటే జగ్గారెడ్డి మార్క్ ఏంటో అందరికీ తెలుసు. సో ఇట్లాంటి సందర్భాల్లో మెదక్ పార్లమెంట్ మీద కొండా సురేఖ ఇప్పటికే ఆమె ఇన్ఛార్జ్ మంత్రిగా ఉంది. అయినప్పటికీ కూడా ఎక్కడ Congress పార్టీకి ఖచ్చితంగా అవసరం అనిపించిందో జగ్గారెడ్డిని తీసుకొచ్చి ఇవాళ మెదక్ కో ఇన్ఛార్జ్గా పెట్టారు. ఇప్పటికే సహజంగా ఎవరైనా కూడా నేత ఓడిపోతే కొంత ఇంటికి పరిమితం అవుతారు, లేదంటే ఇక్కడ కొంత దూరంగా ఉంటారు రాజకీయాలకి. పైగా అధికార Congress పార్టీలో సంగారెడ్డి ఎమ్మెల్యేగా సుదీర్ఘంగా పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి జగ్గారెడ్డి ఎక్కడ కూడా ఆయన ఒక అడుగు కూడా వెనక్కి వేయకుండా ఇంకా పది అడుగులు ముందుకేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తుంది. అంటే నిత్యం గాంధీ భవన్ అందుబాటులో ఉండటం, మరోవైపు ప్రజలతోటి ఆయన వాళ్ళకు ఉన్నటువంటి సత్సంబంధాలు ఇంకా బిల్డ్ చేసుకోవటం, ఖచ్చితంగా మెదక్లో ఇవాళ అక్కడ ఉన్నటువంటి ప్రజలతో మమేకమవటం, నీలం మధు గెలుపు కోసం తీవ్ర స్థాయిలో కృషి చేస్తుండడం, ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా కూడా ఆయనకి మెదక్ ఇన్ఛార్జ్గా కో ఇన్ఛార్జ్గా జగ్గారెడ్డికి ఇచ్చారు. సో ఇక వరంగల్ ఇన్ఛార్జ్గా శ్రీధర్ బాబు, అట్లాగే చేవెళ్లలో పరిగి ఎమ్మెల్యేకి రామ్మోహన్ రెడ్డికి కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో చేవెళ్ల పోరు కూడా కొంత డిఫరెంట్గా కనిపిస్తుంది, వరంగల్ పోరు కూడా కొంత టఫ్ ఫైట్గానే ఉంది. అంటే ఎక్కడెక్కడైతే టఫ్ ఫైట్గా Congress పార్టీ భావించిందో ఆ ఐదు స్థానాల్లో ఇవాళ ఖచ్చితంగా గెలుపు దిశగా అక్కడ Congress పార్టీ జెండా ఎగరేసేందుకు ప్రధానంగా కో ఇన్ఛార్జీల్ని కొంత ఎలక్షన్ స్ట్రాటజీలో భాగంగా పోల్ మేనేజ్మెంట్ కోసం ఈ ఐదుగురు ఇన్ఛార్జీలను కూడా Congress పార్టీ కేటాయిస్తున్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద Congress పార్టీ ఎప్పటికప్పుడు సమీక్ష చేసుకుంటూ వార్ రూమ్ నుంచి మొత్తం ఆపరేషన్ డ్రైవ్ చేస్తుంది. ఇక ఈ ఐదు స్థానాల్లో టైట్ ఫైట్ ఉందని Congress పార్టీకి రిపోర్ట్ వచ్చినట్టుంది. అందుకని ఐదు సెగ్మెంట్ల మీద కొంత స్పెషల్ ఫోకస్ చేస్తున్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. For more videos please watch hashtag U.